పార్టీ కాదు, రాజకీయ మీటింగ్ కాదు, ఇది ఒక సమతా ఫౌండేషన్. ఈ ఫౌండేషన్కు ఏ రాజకీయ పార్టీతో కూడా సంబంధాలు ఉన్నాయి, కానీ ఈ సారు ఈ సమతా ఫౌండేషన్ని నిర్మల్ జిల్లా మొత్తం వ్యాప్తింపజేస్తున్నారు. అలాగే నిర్మల్ జిల్లాలో మన నర్సాపూర్ని ఆయన కావాలని, ఎందుకంటే సార్ది గొల్లమాడ, సార్ కూడా నర్సాపూర్ మండలి కిందికి వస్తాడు కాబట్టి ఇక్కడ ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్లకు సేవ చేయటానికి నేను ముందుకొస్తున్నా అని సారు రావడం జరిగింది. సారు గురించి ఒక మూడు నెలల కింద నాకు అసలు ఏం తెలియదు. ఆ చంద్రయ్య కానీ, నాకు కానీ, నగేష్ కానీ, సాయిబాబా కానీ, అశోక్ కానీ మేమందరం గ్రూప్లో యాడ్ అయినాం. సారి వాట్సాప్లలో చూసుకుంటూ సార్కి ఒకటే మాట అన్నాం, సార్ ఏది ఏమైనా మీ ఫౌండేషన్లా మమ్మల్ని కూడా ఒక కార్యకర్తగా తీసుకోండి సార్, ఒక సైనికుడిగా తీసుకోండి అని నేనే పోయి అడగడం జరిగింది సార్. సార్ అందుకు ఒప్పుకోవడం జరిగింది. జరిగిన తర్వాత సార్ మా ఊర్లో కూడా పేదరికం చాలా తాండవం చేస్తుంది. ఆ పేదరికంలో మనం సాయం చేసే వాళ్ళు కొందరు ఉన్నారు సార్, వాళ్ళకి సాయం చేయాలి మనం అనేటోళ్ళకే ఓకే వాళ్ళు ఎవరో మీరు చెప్పండి, తప్పకుండా సాయం చేస్తామని అన్నారు. అయితే నేను ఒకటే ఒక విషయం మాట్లాడే ముందు చెప్తున్న మిత్రులందరికీ, రాజకీయంగా ఏ నాయకులు ఉన్నా దయచేసి ఒక్కసారి అర్థం చేసుకోండి. చేతనైతే మీరన్నా సాయం చేయండి, కానీ సాయం చేసే వ్యక్తుల్ని మాత్రం వెనక సూటిపోటు మాటలు అనకండి. ఒకే ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నా ఆ అన్నదమ్ములకు పెళ్ళై వేరబడ్డ తర్వాత తమ్ముడు ఒక వెయ్యి రూపాయలు అడిగితే అన్న ఇయ్యలేని పరిస్థితి. పుట్టింది ఒకటే కడుపు నుంచి, ఒకటే తల్లి నుంచి. ఏ సంబంధం లేకపోయినా సమతా సుదర్శన్ గారు ఎక్కడైతే పేదోళ్ళు ఉన్నారో వాళ్ళందరూ నా అన్నదమ్ములు, నా అక్కా చెల్లెళ్ళు, వాళ్ళందరికీ నేను తప్పకుండా సాయం చేస్తా అని ముందుకొచ్చిండు. అయితే మాకు సార్ని ఆహ్వానించేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలియకుండా ఎవరు మెయిన్ మెయిన్ ఎవరు మెయిన్ మెయిన్ అనేటోళ్ళకే కొందరిని కలుద్దాం అనేటోళ్ళకే గంగారాం గారి పేరు చెప్పిన, గంగారెడ్డి అన్న పేరు చెప్పినా కానీ ఆఖరికి గంగారెడ్డి అన్న ఫుల్లు తిట్టేసిండు నన్ను. అయినా కూడా అవి దీవెనలే అనుకుంటాం. ఇంకో ఆయన దగ్గరికి తీసుకుపోయినాం సార్ని. ఇప్పుడు మీ అందరి ముందుకు ఎందుకు పరిచయం చేస్తున్నాము అని అంటే ఒకటే ఒక మాట చెప్తున్నామ్మా, మనకు కావాల్సింది విద్యా వైద్యం. పేదోడికి వైద్యం అందాలంటే ఇంట్లో డబ్బులు ఉండాలి, ఉండయి. డబ్బులు లేకుండా కూడా ట్రీట్మెంట్ చేయించుకోలేని పరిస్థితుల్లో కూడా చచ్చిపోయిన దాఖలాలు ఉన్నాయి. అటువంటి పరిస్థితులు గిన ఏర్పడితే ఈ మహానుభావుడు మనకున్నాడు, టెంబరేళ్ళ మేమున్నాం.
తప్పకుండా ఎవరికి ఏమన్నా కానీ ఇప్పటి నుంచి నేను ఒకటే చెప్తున్నా. ఎందుకు అని అంటే నేను ఇంత చర్య ఎందుకు తీసుకుంటున్నానంటే సార్, నేను ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ సార్, గంగారెడ్డి గంగారెడ్డి ఈ గంగారాం కింద కింద పనిచేసిన సార్ నేను. నా ఊరు ఆడోళ్ళు మొగోళ్ళు అందరు పుణ్యాన ఇంత నాలుగు మెతుకులు తిని నేను కూడా సంతోషంగా బతుకుతున్నా సార్. ఆ ఉద్దేశంతో మీ ఫౌండేషన్లో చేరి వీళ్ళకి సాయం చేద్దామని అంటే సార్ మాకు రోజు రెండు టీటీ ఇంజక్షన్లు సార్, రోజు రెండు టీటీ ఇంజక్షన్లు. వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్తున్నా మిత్రులారా, ఇది రాజకీయ పార్టీ కాదు, దయచేసి మీరు కూడా రండి. మీరు వస్తే మేము పక్కకి వెళ్ళిపోతాం, మిమ్మల్ని ముందు వస్తాం, సార్ ద్వారా సాయం చేపిస్తాం. ఇది మాత్రం నేను పదే పదే మీకు చేతులు దండ చేతులు ఎత్తి దండం పెడుతున్నా, రాజకీయ రంగు మాత్రం పుల్మకుర్రి. సార్ తోటి నేను మన మండలంలో ఉన్నటువంటి ఇరవై మూడు విలేజ్లు నేను తిరిగిన. చిన్నప్పుడు గంగారెడ్డి అన్న నన్ను వాళ్ళ ఇదే కాంగ్రెస్ పార్టీలో తన తీసుకుపోతుండే, అప్పుడే గుర్తు నాకు బిర్యానీ అని. గంగారెడ్డి అన్న గుర్తున్నదో మరి యాద మర్చిందో. ఒక అతను ఎస్ఐ ఆయన ఉండే సార్, ఇంతెత్తు ఉంటుండే, ఆయన పక్కన పక్కన వండబెట్టుకుంటుండే, ఆయన పేరేదో నేను మర్చిపోయినా. అయితే నేను ఏంటంటే ఇక్కడ ఉన్న పేదోళ్ళ మాత్రం ఒక్కసారా ఎల్లయ్య గారు, ఆయన లేరు ఇప్పుడు సార్, ఆడ యాప చెట్టు కింద వండుకుంటుంటే. అయితే సార్ ఇక్కడ మాకు రిహాబిలిటేషన్ విలేజ్ సార్, మీకు మొత్తానికి తెలుసు, ఎంతోమంది చదువుకున్న పిల్లలు కూడా ఉన్నారు సార్. ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో వాళ్ళ చదువులు కూడా ఆగిపోయినాయి సార్. మీకు మీ దృష్టికి వస్తే మా ద్వారా తప్పకుండా వాళ్ళకు ఎవరు ఎలిజిబుల్ ఎవరు ఎలిజిబుల్ కాదని తెలుసుకొని మీరు సాయం చేయండి సార్. అలాగే అక్కడ గద్దల నర్సయ్య ఇంటికి పోయినాం సార్, అలా ఇంటి పరిస్థితి చూసారు, మీరు వెంటనే ఇమ్మీడియట్లు స్పందించారు. వాళ్ళకేం కావాలి ఆ ఇల్లు చూసిన వాళ్ళకే సారే బాధపడ్డాడు. ఆ కార్లో కూర్చుంటే ఇంటి దాకా పోయి అరే ఇసుంటి పల్లెటూర్లలో కూడా ఇంత అధ్వానమైన ఇల్లుందా అని అన్నాడు. అయితే సార్ ఇక్కడ మీ సమత మన సమత ఫౌండేషన్కు ఈ స్త్రీలు కూడా సార్ గ్రూపులుగా ఏర్పడి మీ సేవ కోసం వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు సార్. నేను ఒకటేసారి ఒక మాట అన్నా సార్, నిర్మల్లో మీటింగ్ పెట్టినప్పుడు, సార్ నా ఊర్లో మీటింగ్ పెడితే మాత్రం మంచి పెద్ద ఎత్తున మీటింగ్ పెడతా సార్, అది కూడా లేడీస్ తోటే పెడతామని అన్నారు సార్. సార్ ఏంటంటే మా విలేజ్ని దయచేసి మర్చిపోకుండా ఇక్కడ పెద్దలు కూడా ఉన్నారు సార్, వాళ్ళ వాళ్ళకు కూడా అడిగి తెలుసుకోండి సార్, ఎవరు ఎలిజిబుల్ ఎవరు ఎలిజిబుల్ కాదు అని అని తప్పకుండా వాళ్ళకు మీరు ఎన్నో గ్రామాలకు హెల్ప్ చేస్తున్నారు సార్. ఒక చిన్న మాట చెప్తా, సంతోషంగా మాట్లాడకంటున్నాడు కానీ ఒకటే ఒక చిన్న మాట చెప్తా. తరోడా విలేజ్ మేరోళ్ళ అమ్మాయి ఫస్ట్ వాళ్ళ నాన్న చనిపోయిండు, తర్వాత వాళ్ళ అమ్మాయి చనిపోతే ఉన్నది ఒక పాప, చావు అయ్యేటందుకు డబ్బులు లేవు.
ఆడ చెద్దరు వరిసి చందాలు వేస్తాం కదా, అట్లా చందాలు వేస్తే మన సారు హైదరాబాద్ ఉన్నాడు, మన అలీనన్న సాహెబ్రావు అన్న ఈరోజు రాలేదు. సార్కు ఫోన్ చేస్తే, సారు మీరు ముందు పోయి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోండి, ఆ చావుకైన ఖర్చులు మొత్తం తానే భరించి ఆమెకు అమ్మా నీ పెళ్లి దాకా ఒక మేనమామ ఉంటా, నువ్వేం చదువుకుంటే అది చదువుకో అని భరోసా ఇచ్చిన మహాత్ముడైపోయాడు. అలాగే కుసిలి ఇద్దరు అక్కయ్యలు పిచ్చోళ్ళు, ఎవరన్నా చుట్టాలు ఉంటే కూడా తెలుసుకోండి, వాళ్ళకు కూడా ఏం లేకపోతే ఆరు నెలలకు సరిపోయే తిండి వస్తువులన్నీ సారిప్పించిండు. కూలిపోయే ఇల్లు కూడా రేకులతోటి ఇచ్చి వేసిస్తే అలా ఊర్లో వీడిసోళ్ళు పెద్దలు ఘన సన్మానం చేశారు సార్. మరి వీళ్ళందరికీ ఈయన ఈయనేమన్నా పెద్దమ్మ కొడుక, మేనత్త కొడుక? మరి ఇంత మంచి సేవలు చేసినప్పుడు ఎవరో కోకిసుగా గొట్టంగాలు ఈయనకు పేరు పెట్టడం కూడా కరెక్ట్ కాదు. చదువు లేని వాళ్లకు చదువు చెప్తే చెప్పిస్తా అనడం ఆయన స్వార్థమా? కాదు. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తా అని అన్నాడు, చూసి ఎలిజిబుల్ ఎవరుంటే అది స్వార్థమా? వైద్యం ఇక్కడ ఉండే వాళ్ళ కోళ్ళకు కూడా వైద్యం అందదు. సార్ నేనైతే ఒకటే మాట చెప్పిన, ఏ రాత్రి ఏం జరిగినా ఇక్కడ వెంకటేష్ గౌడ్ ఉంటాడు, ఫోన్ చేయండి, అక్కడ సమతా సుదర్శన్ ఉంటాడు, అనిల్ అన్న ఉంటాడు. ఏ రాత్రి కన్నా అంబులెన్స్ కన్నా ముందు మనకి ఇక్కడ కారు ఉంటుంది, హాస్పిటల్కి మేము తీసుకుపోతామని ఇక్కడ ఉన్న అందరికీ భరోసా ఇచ్చిన సార్ మీ మీద నమ్మకంతో. ఏదేమైనా ఇప్పుడు కూడా చెప్తున్నామ్మా, నాకు అక్క చెల్లెళ్ళు లేరు, దేవుడు తొందరగానే అన్నదమ్ములను తీసుకుపోయారు, నా తల్లిదండ్రులు తీసుకుపోయారు. ఈరోజు నేను ఇంత ఎమోషన్గా ఎందుకు మాట్లాడుతున్నానంటే, నాకు అక్క చెల్లెళ్ళైనా అన్నదమ్ములైనా మీరే కాబట్టి దయచేసి సేవ చేసిన వాళ్ళని మాత్రం మర్చిపోకుండా, అయినా రేపటినాడు నేను కూడా ఇప్పుడు చెప్తున్నా ఓపెన్గా, ఇంత చేసిన వాళ్ళు నేను ఇరవై మూడు ఊర్లు తిరిగితే సార్ మీరు రాజకీయంలోకి రండి కదా, సార్ రాజకీయంలోకి రండి కదా ప్రతి ఒక్కళ్ళు అన్నారు. కానీ సార్ ఇంకా మౌనం వహిస్తూనే ఉన్నాడు. ఇంత పెద్ద ఫౌండేషన్ పెట్టినప్పుడు ఎమ్మెల్యే గారితో కూడా పని ఉంటుంది. ఇంత పెద్ద ఫౌండేషన్ నడిపించినప్పుడు మంత్రులతోటి ఫౌండే ఫౌండే మంత్రులతో కూడా పని ఉంటుంది సార్కు. లైవ్లో చూసిన సార్కు సార్ అనుకుంటే ఏం చేయగలుగుతాడో తెలుసు. సార్కు Bhatti Vikramarka sir deputy C M దగ్గర, సీఎం దగ్గర ఉన్నటువంటి అద్దంకి దయాకర్ గారు రేపో మాపో మన నర్సాపూర్ వస్తున్నారు, మీ అందరినీ తీసుకుపోతాం మన నర్సాపూర్ కూడా మేమే సొంతగా బండ్లు పెట్టి ఆడ భోజనాలు పెట్టి తీసుకుపోతాం, తప్పకుండా మీరు రండి. అంత పెద్ద నెట్వర్క్ ఉన్నా ఈయన మన ముందుకు సేవ అయ్యేటందుకు వచ్చినప్పుడు మీరు అందరు సేవ చేయించుకోండి. సేవ చేసుకున్న దేవుణ్ణి, మా సేవ చేయించిన దేవుణ్ణి మాత్రం మర్చిపోకుర్రి. ఇంకా నేను ఎక్కువ మాట్లాడలేను. అందరికీ నమస్కారం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.